Hi friends, welcome to my channel Bhavani tractor vlogs. నేను మీ భవానీ ప్రసాద్. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటా. నేనైతే బాగానే ఉన్నా. ఫ్రెండ్స్, ఈరోజు మన పవర్ ట్రాక్ హీరో ఫిఫ్టీ వచ్చేసి అయితే పత్తికట్ట రోటావేటర్ వేయడానికి అయితే రావడం అయితే జరిగింది. మన బండి దాదాపు ఇప్పుడు దాకా ఒక వంద ఎకరాలు అయితే రోటావేటర్ అయితే వేసి ఉంటుంది. మన ఏడు అడుగుల రోటావేటర్ తెచ్చాము కదా మనం, ఆ రోటావేటర్ అయితే మనం అయితే ఈరోజు రోటావేటర్ అయితే వేసుకున్నాము. మనకి పొద్దున అనేది లేకపోవడంతో దుమ్ము అనేది బాగా లేస్తుంది. కట్టె కూడా బాగా అంటే బాగా గుల్లవడం లేదు, కనిపిస్తుంది కదా, కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అలాగే కనిపిస్తుంది. అదే కొంచెం పదును ఉండడం పదును ఉన్నట్లయితే భూమి అనేది కూడా కొంచెం దుక్కి దుక్కు అనేది తెగి పత్తి కట్ట అనేది దుక్కులు అయితే కలిసిపోవడం అయితే జరుగుతుంది. మనం తీసుకున్న శక్తిమాన్ రోటావేటర్ వచ్చేసి అయితే ఏడు అడుగుల రోటావేటర్, శక్తిమాన్ కంపెనీ ఇది. మనకి రోటావేటర్ ప్రైజ్ ప్రైజ్ అనేది ప్రైజు వారంటీ అనేది ఫుల్ వీడియో అయితే చేసి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అయితే ఉంది. దాని వీడియో లింక్ అనేది మన వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. అప్పుడు మీకే తెలుస్తుంది కదా మన రోటావేటర్ కాస్ట్ ఎంత అనేది, వారంటీ, మన రోటావేటర్తో పాటు ఇంకేమేమి ఇచ్చేయాలనేది కూడా తెలుస్తుంది. మనమైతే వీడియో అనేది మన ఛానల్లో ఉంది, లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. మన బండి వచ్చేసి రోటావేటర్కు మైలేజ్ వచ్చేసి అయితే మన అంతకుముందు ఆరు అడుగుల రోటావేటర్ ఉన్నప్పుడు అయితే ఎకరానికి ఆరు ఏడు ఆరు ఏడు లీటర్ల దాకా అయితే తాగేది. మనకి ఏడు అడుగుల రోటావేటర్ వేసాక దుక్కు అనేది కలిసి రా కలిసి వస్తుంది కదా, అందుకని మనకి మైలేజ్ అనేది కాస్త ఇంప్రూవ్ అయితే అవ్వడం అయితే జరిగింది. మన బండికి ఫిఫ్టీకి కొంచెం ఏడు అడుగుల రోటావేటర్ సరిపోయింది. చిన్న ఆరు అడుగుల రోటావేటర్ అయితే చిన్న రోటావేటర్ లాగా ఉంది బండికి, అసలు రోటావేటర్ ఉన్నట్టే లేదు. ఏడు అడుగుల రోటావేటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది మన బండికి. మన బండి వచ్చేసి ఇప్పుడు nine eighteen R P M eighteen hundred R P M అయితే రన్ అవ్వడం అయితే జరుగుతుంది. లోడు సెకండ్ లోడు సెకండ్లో అయితే మన బండి రన్ అవ్వడం అయితే జరుగుతుంది, కనిపిస్తుంది కదా. మన బండి మైలేజ్ వచ్చేసి అయితే ఎకరానికి వచ్చేసి నాలుగు ఐదు లీటర్లు తాగడం అయితే జరుగుతుంది. మనకి దుక్కు అనేది ఎరవాలు ఉంటుంది కదా, ఎరవాలు వేసేటప్పుడు అయితే మనకి మూడు లీటర్లు అయితే తాగుతుంది. ఎందుకంటే మనం ఎరవాలు వేసేటప్పుడు లోడు తరువులు అయితే వేస్తాం కదా, అందుకని మనకి మూడు మూడున్నర అయితే తాగడం అయితే జరుగుతుంది. మన బండి ఏ ఇంప్లిమెంట్కి ఎలా మైలేజ్ ఇస్తుంది అనేది ప్రతి ఒక్క వీడియో అనేది మన ఛానల్ అయితే ఉంది. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేస్తే మన వీడియోస్ అనేవి అయితే ఉంటాయి. ఒకసారి వీడియో అనేది చూస్తే మన బండి మైలేజ్ అనేది ఎంత వస్తుందో తెలుస్తుంది. పవర్ ట్రాక్ ఫిఫ్టీ ఫిఫ్టీ కేటగిరీలో బెస్ట్ మైలేజ్ ఇచ్చే ట్రాక్టర్లో ఏదన్నా ఉందంటే ఫస్ట్ పవర్ ట్రాక్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న విషయం ఏంటంటే మన రోటావేటర్ వేసేటప్పుడు రోటావేటర్కి ఇరుకు బోల్ట్లు ఉంటాయి కదా క్రాసులకి, ఆ క్రాసులు అనేది అయితే వెల్డింగ్ అయితే చేపించకూడదు. ఎప్పుడైనా సరే మనం బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఉంచుకోవాలి. ఏదన్నా రాయి తగిలితే మనకి బోల్ట్ అయితే ఇరిగిపోవడం అయితే జరుగుతుంది. లేదంటే పీటీఓ రాడ్ అన్న ఇరగకొడుతుంది, లేదంటే మన బ్లేడ్ సాఫ్ట్ ఉంటుంది కదా రోటావేటర్, ఆ బ్లేడ్ సాఫ్ట్ అనేది అయితే ఇరిగిపోవడం అయితే జరుగుతుంది. మనకి ఎప్పటి ఎప్పుడైనా సరే అదొకటే గుర్తుంచుకోవాలి. కొత్త రోటావేటర్ అయినా సరే, ఎంత పాత రోటావేటర్ అయినా సరే క్రాస్లు అనేది అయితే వెల్డింగ్ అయితే చేయించకూడదు. వెల్డింగ్ చేపించడం వల్ల బండికి లోడు పడుతుంది, రోటావేటర్కి లోడే ఉంటుంది. బండిలో బండికి లోడు పడితే కనుక బండి పీటీఓ రాడ్ అనేది ఇరిగిపోతే మనకి చాలా ఇబ్బంది. మంచి అన్ సీజన్లో ఇరిగినట్లయితే మనం చేయించుకోవచ్చు, చేపించచ్చులే కానీ అదే సీజన్ టైంలో ఇరిగిపోతే మాత్రం మనకి చాలా లాసు. చూపిస్తు కనపడుతుంది కదా ఎంత పెద్ద రాయి ఉందో. మన రైతులు అనేవి రాళ్ళు అయితే తీసుకోరు, చాలా మీద అలాగే ఉంటాయి, మనకి కనపడదు పత్తి వేసేటప్పుడు. చూసారు కదా ఎంత లావు బోల్టు, ఎయిటీన్ ఎంఎం బోల్టే రాయి తగలడం వల్ల ఇరిగిపోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అవ్వడం అయితే జరిగిందిలే కానీ మన వీడియోస్కి అనేది అయితే వ్యూస్ అయితే రావడం లేదు. మీరు వీడియో ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం. మీరు ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోకి ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొకరికి ప్రమోషన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మన బండికి వచ్చేసి మనం అయితే టైర్లు అనేది అయితే మార్చాము. మన కుబోటా టైర్లు అనేది మన యూరో ఫిఫ్టీకి అయితే వేసాము. ఈ యూరో ఫిఫ్టీ టైర్లు వచ్చేసి కుబోటాకి వేసాము మనం. అంటే యూరో ఫిఫ్టీ సీల్ టైర్లు తీసేసి అయితే మనం ఇంట్లో అయితే వేసాము. The euro fifty casing టైర్లు ఉన్నాయి కదా, ఆ కేసింగ్ టైర్లు అనేది మనం అయితే కుబోటా ట్రాక్టర్కి అయితే వేసాము. బేలర్ సీజన్ నడుస్తుంది కాబట్టి బేలర్కి టైర్ అలుగుదల ఏముండదు కాబట్టి మనం అయితే ఈ టైర్లు అయితే బేలర్కి అయితే అదే కుబోటా ట్రాక్టర్కి అయితే వేసాము మనం. దుక్కు అనేది కనిపిస్తుంది కదా ఎలా అయిపోయిందో, అయిపోవచ్చింది దుక్కు కూడా. ఇంకొక మూడు నాలుగు కొండలు వేస్తే దుక్కు అనేది కూడా అయిపోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన బండి వచ్చేసి అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఆర్పిఎం మీద అయితే రన్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మా సైడ్ ఎక్కువ శాతం పత్తి కట్ట అనేది పీకి ఎప్పుడు పీకిస్తారు, కానీ ఇప్పుడైతే రోటావేటర్ అయితే వేపిస్తున్నారు. ఎందుకంటే మనకి పీకినందుకు పీకి నెట్టినందుకు డబుల్ అమౌంట్ అవుతుంది కదా, ఆ పైన రోటావేటర్ వేయించేస్తే దుక్కికి.